Today Telangana news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
పొత్తులో ఉన్న స్థలాన్ని తన వాటాకు వచ్చిన భాగాన్ని అక్రమంగా ఇతరులకు విక్రయించిన తమ్ముడు బెజ్జంకి శ్రీనివాస్పై చర్యలు తీసుకొని తన వాటా భూమిని ఇప్పించాలని ఈరోజు ప్రజావాణిలో ఫిర్యాదు చేసిన అనంతరం బెజ్జంకి చంద్రకాంత్ మీడియాతో మాట్లాడారు.
నా పేరు బెజ్జంకి చంద్రకాంత్, మా తండ్రి పేరు బెజ్జంకి పెర్మయ్య. మేము ముగ్గురము కలిసి మా తమ్ముడు శ్రీనివాసు, బె బెజ్జంకి శ్రీనివాస్, గోపాల్పూర్ మా గ్రామం.
ఎక్కడ ఏ విలేజ్?
ముగ్గురు పొత్తుల మూడు ఎకరాల ఇరవై గుంటలు భూమి కొన్నాము. మా అన్న కొడుకైన మనవారు బెజ్జంకి శ్రీనివాసు, బెజ్జంకి చంద్రకాంత్ ముగ్గురు పొత్తుల మూడు ఎకరాల ఇరవై గుంటలు కొన్నాము. అది రెండు వేల ఐదులో కొన్నాము. అప్పటి నుండి ఇంకా తమ్ముని పేరు మీదనే చేస్తా అని చెప్పి చేసుకున్నాడు. ఇంకా కొన్ని రోజుల తర్వాత మా తా అన్న కొడుకు కోపమయ్యి నా జా నా భూమి నాకు ఇయ్యనని గొడవ చేయడంతో మా అన్న కొడుకు భూమి అతని పేరు మీద చేసేసిండు. ఎకరం ఐదు గుంటలు, ఐదున్నర గుంటలు. నాకు రావాల్సిన భూమిని కూడా అప్పుడే రిజిస్ట్రేషన్ చేయమని అంటే ఇప్పుడు ఏం తొందర వచ్చింది తర్వాత చేస్తా అని అన్నాడు. కానీ నేను అదేవిధంగా తమ్ముడే కదా, సొంత తమ్ముడే కదా అని చెప్పి నేను ఓపిక పట్టుకొని సపోర్ట్ చేయకున్నా. ఇంకా అతడు నాకు తెలియకుండా వేరే వాళ్ళకు రెండు ఎకరాల పన్నెండు గుంటలు ఇతరులకు అమ్మేసిండు. ఆ విషయం నాకు తెలిసిన తర్వాత అది రెండు వేల పదమూడులో అమ్మిండు.
ఏ సంవత్సరంలో అమ్మిండు?
నేను అడిగినప్పుడల్లా నేను చేస్తా చేస్తా అని చెప్పి అది ఇక అది అట్లా మోసం చేసి నన్ను అది చేసిండు. ఆ భూమి అమ్మేసుకున్నాడు. నేను అడిగితే నీ కాగితాలు ఏమున్నాయో తీసుకురా అని అన్నట్టు అంటాడు. కాబట్టి నేను వచ్చి ఇక్కడ కలెక్టర్ కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళు
మరి మీరు కుటుంబ సభ్యులతో ఇంటికాడ ఏమైనా పంచాయతీలు పెట్టిర్రా?
చాలాసార్లు పంచాయతీలు కూడా జరిగినాయి. గ్రామ పంచాయతీకి పిలిపించిన, ఇంట్లో ఇంటి పరువు ఎందుకు తీయాలని చెప్పి ఇంటి దగ్గర కూడా పెద్ద మనుషులను పిలిపించి మాట్లాడినా అయినా కానీ వినలేదు.
ఏమంటాడు?
నీ ఏ పేపర్లు ఉన్నాయో అవి తీసుకొని రా అని చెప్పి నా నా మీదకే ఉల్టా మాట్లాడిండు. నేను ఏం ఏం తెలియలేక నాకు మళ్ళా పోలీస్ స్టేషన్లో కూడా నేను కంప్లైంట్ చేసిన. చేస్తే కూడా దానికి సమాధానం ఏం లేదు. సార్ పోలీసులు అన్నారు నువ్వు మంచి లాయర్ని పెట్టి కేసు కొట్లాడు అని చెప్పి అన్నారు.
పోలీసులు ఏమన్నారు?
దానికి నేను ఇక
ఆ- ఆ భూమి ఏ డబ్బులతో కొన్నారు?
నా మా నాన్న మా నాన్న సంపాదించిన భూమి అది అమ్మి ఈ ఇక్కడ జా తీసుకోవాల్సి వచ్చింది. తీసుకున్నాం, అప్పుడు కొన్నాము రెండు వేల ఐదులో. అప్పుడు నేను రెండుసార్లు బయటకు దేశం బయట దేశం పోయి కూడా మొత్తం డబ్బులన్నీ మా తమ్ముని పేరునే పంపించిన. అవిటిది కూడా ఏం లెక్కలు చెప్పలేదు. అయినా కానీ నేను ఓపిక పట్టుకొని నా తమ్ముడే కదా అని నేను సపోర్ట్ చేయకోకున్నా.
అప్పుడు మ్యారేజ్ అయిందా మీకు?
నాకు మ్యారేజ్ అయింది, ముగ్గురు పిల్లలు అయినాక నేను బయట దేశం పోయినా. రెండు దేశాలు పోయి కూడా రెండుసార్లు అతని పేరు మీదనే మొత్తం డబ్బులన్నీ పంపించిన.
తమ్మునికి ఎందుకు పంపించినావు మరి?
నా భార్యకు ఏం తెలియదు కాబట్టి నేను తమ్మునికి పంపించాల్సి వచ్చింది. నా పిల్లలు అప్పుడు చిన్న చిన్న వాళ్ళు ఉండ్రి.
భూమి ఆయన పేరు మీద ఎందుకు చేయాల్సి వచ్చింది?
మొన్న అది ఎందుకనంటే ఇక ఒక్కళ్ళ పేరు మీద ఉంటే బాగుంటుందని, మరి ఎట్లా మొత్తం మీద మమ్మల్ని మోసం చేయాలని కావచ్చు, అతని మనసులో ఎప్పటి నుండో తెలియదు కానీ కాకపోతే మేము అంతా గమనించలేకపోయినాం. ఇక అది లాస్ట్కు తెలిసే విషయంలో నాకు అడిగితే మా మీదకే గొడవకు దిగిండు. అన్న కొడుకు మాత్రము ఎకరం ఐదున్నర గుంటలు చేసిండు. నాకు మాత్రం ఇవ్వనంటే లేదని చెప్పి అంటున్నాడు. నువ్వేం చేసుకుంటావో చేసుకోపో అని అంటున్నాడు.
ఎందుకు మీ అన్న ఏమంటుండు?
తమ్ముడు తమ్ముడు శ్రీనివాసు.
మీరు ఎంతమంది మొత్తం?
మేము ఆరుగురము, కానీ మేము ముగ్గురం కలిసి ఉంటుంటిమి. అప్పుడు మా నాన్న చనిపోయినప్పుడు మేము చిన్న పిల్లలము. ఇక మేము అప్పటి నుండి ఇద్దరం మంచిగా కలిసిమెలిసి ఉన్నాము. తర్వాత ఈ భూమి నాకు నాకు వచ్చిన భాగం మా నాన్నగారు ఇచ్చిన భాగంలోకెళ్ళి అది అమ్మేసి అక్కడ భూమి కొనుక్కున్నా, ప్లస్ నా బిడ్డ పెళ్ళి కూడా చేసిన, ఇల్లు కూడా కట్టుకున్నా.
ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలనుకో?
నాకు నా ఎకరం ఆరు గుంటల భూమి నా నాకు కావాలని చెప్పి నేను.